Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ పులుసు అండి. పూరీలోకి ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా బౌల్ పొయ్యి మీద పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని అవి చిటుపట్టన్న తర్వాత కరివేపాకు వేసుకోండి. అది వేగిన తర్వాత ఇప్పుడు నేను ఒక బీరకాయ, ఒక ఆనియన్, మూడు టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. ఆయిల్ తక్కువ వేసుకున్నాం కదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకి బాగా వేగుతాయి. ఆనియన్ అనేది వేగిపోయింది. ఇప్పుడు టమాటో వేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలబెట్టుకొని మూత పెట్టుకుందాం. కాసేపు ఇది మగ్గుతుంది. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో బీరకాయలు వేసుకుందాం. ఇక్కడ నేను బీరకాయ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్నానండి, పెద్ద పెద్ద ముక్కలు కాకుండా. ఇప్పుడు మనం ఇందులో సరిపడినంత సాల్టు, సరిపడినంత కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి వేయించుకోవాలి. ఓ పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా వదిలేయండి. మనకంతా బాగా మగ్గిపోయి దగ్గరగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో మనం వాటర్ వేసుకొని టూ టు త్రీ విజిల్స్ పెట్టుకోండి. అంతే అండి, మనకి బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఇది కన్నా పూరీలో వేసుకొని తింటే అబ్బాబాబా అనాల్సిందే. మనకి గుజ్జుగా కావాలంటే వాటర్ కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇలా వాటర్గా ఉంటే పూరీలు తినేదానికి బాగుంటుందనేసి నేను కొద్దిగా ఎక్కువే వేసాను వాటరు. అంతే అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Subscribe చేసుకోండి బిగులు. మరిన్ని వీడియోస్ కోసం బాయ్.